ఇప్పుడే లేక లేక చచ్చిపోయే టైంలో ఒక పిల్లడు పుడితే ఎలా చూసుకుంటారండి? నిజంగానే ఎలా చూసుకుంటారు చెప్పండి? లేక లేక పుట్టినోడిని నేను వర్ణించలేను. ఇంకా లేక లేక పుడితే ఎలా చూసుకుంటారు? పాదం కూడా బయట పెట్టినవారు. అవునా, లేక లేక పుట్టాడు మాకు అని చెప్పి బాగా చూసుకుంటారు, చాలా గారాబంగా చూసుకుంటారు. నాకు తెలిసి ఇస్సాకుని బయట కూడా అడిగి పెట్టించేవారు కాదే ఉంటారు నాకు తెలిసి. మంచమే పడుకొని సారే ఇచ్చి అన్నం పెట్టేది. ఒకవేళ టాయిలెట్ వచ్చినా నాకు తెలిసి డొక్కు పట్టి తెచ్చేసి మళ్ళీ పారబోసి ఉంటుంది తప్ప మంచం కూడా దిగనవ్వదు. అంత గారాబం ఇస్సాకు. అర్థమవుతుందండి నా మాటలు? అంత గారాబం. ఎందుకంటే లేక లేక పుట్టాడు కాబట్టి. మీకు కావాలంటే బయట మాటలు కొన్ని వినే ఉంటారు, అర్థమైందా? వినే ఉంటారు కొన్ని మాటలు. ఎలాగంటే, ఒరే ఆ పిల్లోడు అంచమాలకి బయటికి రాడేట్రా, ఎప్పుడు లోనే ఉంటాడు అనగానే, ఒరే వాళ్ళ కుటుంబానికి లేక లేక పుట్టింది ఆడొకడేరా, ఆడు బయటకు వస్తే ఏమైపోతాడనే భయం, తల్లిదండ్రుల భయం, అంతేనా కదా? దానికన్నా ఎక్కువ అబ్రహాంకి శారాకి ఇస్సాకును బయటికి పంపించరు అసలు. డైలీ బొగ్గలు గిల్లేసేవారు, లేక లేక పుట్టేవరా నువ్వు, నిన్ను దేవుడు మాకు ఇచ్చాడు అని చెప్పి డైలీ బొగ్గలు గిల్లేసేవారు. తెచ్చింది అడిగిందల్లా నాన్న నాకు అది కావాలి ఇది కావాలంటే వెంటనే వెళ్ళి తెచ్చేసేవాడు శారా. అమ్మ నాకు అది కావాలంటే వెంటనే ఇంకా నువ్వు అలాగుండు నాన్న, 5 నిమిషాల్లో నీకు నేను తెచ్చేస్తానని చెప్పి పోయి వెళ్ళి తెచ్చేసి తీసుకున్నానా అని చెప్పి ప్రేమ ఈ పక్క నుంచి ఆ చివరికి మొత్తం అంతా ప్రేమే. అంత గారాబంగా చూసుకున్న టైంలో దేవుడు ఏమడిగాడు తెలుసా? ఆ పిల్లోడిని అడిగాడు, నాకు బలి అని అడిగాడు. ఎలా ఉంటుందండి నిజంగా? లేక లేక పుట్టినప్పుడు ఆ పుట్టిన పిల్లాన్ని నాకు బలి అర్పించు ఇస్సాకునని కానీ ఎలా ఉంటుంది? గుండెలు పగిలిపోవా? పగిలిపోతాయి. అబ్రహాంకి అదే జరిగింది. నిజంగా ఆ వార్త చెవిన పడగానే బీట్ స్టార్ట్ అయింది, హార్ట్ బీట్. అదేంటి ప్రభువా, నాకు ఇచ్చింది మొన్నే కదా ప్రభువా, నాకు లేని ఆశలన్నీ పెట్టావు నువ్వే. లేక లేక పుట్టినప్పుడు నేను గారంగా ప్రేమించుకున్న టైంలో నువ్వు అడిగేస్తే ఎలా ప్రభువా అని కూడా అడగలేదు అబ్రహాం. అర్థమవుతుందండి? అడగలేదు, ఇంకా అడిగాడు తండ్రి, ఇచ్చేసాడు అంతే. రమ్మన్న ప్రభు వచ్చేసాడు అబ్రహాం. ఊరి తెలియకపోయినా వచ్చేసాడు, సొంత కుటుంబాన్ని వదిలేసి వచ్చేసాడు బయటికి దేవుని స్వరం విని. అదే దేవుని స్వరం విని బిడ్డలు లేని సమయాల్లో, మృతతుల్యం వయసులో, చనిపోయే వయసులో, కోరికలు కూడా చచ్చిపోతాయి మాకు పిల్లలు ఉండరని అనే వయసులో బిడ్డను ఇస్తానని కానీ నమ్మేశాడు అబ్రహాం. ఇప్పుడు అదే నమ్మిన వ్యక్తి ఇప్పుడు అడిగాడు బలి అర్పణగా ఇమ్మని. వెనక ముందు చూడలేదు, వెంటనే సిద్ధమైపోయాడు. ఈ విషయం బలి అడిగిన విషయం శారాకు కూడా తెలియదండి.
ఒకవేళ శారాకి తెలిస్తే ఏం చేస్తుంది? ఆఫ్ చేసేస్తుంది అబ్రహాం. అందుకే శారాకి చెప్పలేదు, ఇది చెప్తే ఆఫ్ చేసేస్తుంది. ఎందుకంటే తండ్రి కన్నా తల్లి బాగా ఎక్కువ ప్రేమిస్తుంది, అవునా? అందుకే శారాకి అబ్రహాం చెప్పలేదు ఈ విషయాన్ని, అస్సలు చెప్పలేదు, సైలెంట్గా తీసిపోయాడు, సిద్ధపడిపోయాడు. ఇస్సాకుని ఇచ్చేయడానికి వెనకడుగు వెయ్యలేదు. ఇప్పుడు మనం ఉదాహరణకి మాట్లాడుకుంటే, దేవుడు వచ్చి, అమ్మా నీ బిడ్డ నాకు ఇస్తావా అంటే, ఎవరండి చెప్పగలను నేను ఇస్తానని. సన్నిధికి పంపించమంటేనే పంపించలేకపోతున్నారు ఈరోజు, అవునా? నీ బిడ్డ నాకు ఇస్తావని కానీ మనసే రాదండి, అస్సలు మనసే రాదు, అవునా? పోనీ ఇద్దరు బిడ్డలు ఉన్నారనుకోండి, ఒక బిడ్డనిస్తావా అని అడగగానే దానికి కూడా ఇష్టపడ్డాం. సరేలే ఒక బిడ్డ పోతే పోనే దేవుడికే కదా, ఇంకో బిడ్డ అన్నా ఉన్నాడు కదా అని కూడా అనుకోరు, అవునా? ఇద్దరినే పంపించరు బయటికి, అసలు ఇవ్వడానికి ఇష్టపడరు. అటువంటి సమయాల్లో ఒకే ఒక్క బిడ్డ ఉన్నాడండి అబ్రహాంకి శారాకి, ఇస్సాకు ఒకడే. ఆ ఇస్సాకును కూడా దేవుడు అడగగానే వెంటనే ఇచ్చేసాడండి. వెంటనే ఇక మారు వెనక తిరిగి చూడలేదు, డౌట్లు రాలేదు. మళ్ళీ ఈ బిడ్డ పోతే ప్రభు నాకు బిడ్డలు ఎక్కడి నుంచి వస్తారు, నాకు వయసు కూడా అయిపోయింది, రేపో మాపో చచ్చిపోతానని ఆలోచన కూడా రాలేదు అబ్రహాంకి. అర్థమవుతుందండి? అదండి విశ్వాసం. దేవుడు అడిగితే ఇచ్చేయాలండి. ఇస్సాకును బలి అడగగానే ఇచ్చేసిన అబ్రహాము కొండ మీద తీసుకెళ్ళి బలి అర్పించే సమయానికి దేవుడు ఏం చేశాడంటే పరీక్షించాడు. కావాలని కాదు అడిగింది, పరీక్షించడం కోసం. అర్థమవుతుందండి? కావాలని అడగలేదు దేవుడు, పరీక్షించడం కోసం. విశ్వాసం ఉందా లేదా? ఇప్పుడు అదే పరీక్షలు పిల్లవాడి విషయంలోనే కాదు, పుట్టినప్పటి నుంచి మనం పరలోకి వెళ్ళేంత వరకు ప్రతి జీవితంలో దేవుడు పరీక్షిస్తాడు. వీడు ఎంతవరకు నిలబడతాడు? ఒక స్త్రీని మన ముందుకు తెచ్చి వీడు ఉండగలడా లేడా, నేను చెప్పినట్లు వీడు పవిత్రంగా చూడగలడా లేడా, ఒక పక్క ఆవిడని మనమే గొడవ కలిపి ఈవిడే నేను చెప్పిన మాటలు విని సైలెంట్గా ఉంటుందా లేకపోతే ఆవిడతో గొడవ ఆడుతుందా? ప్రతి విషయాన్ని మనకు పరీక్షే, ప్రతిదీ పరీక్ష మనకి. అబ్రహాం ఇంకా 2-3 పెట్టాడు, మనకైతే చాలా పెడతారు దేవుడు. ఈ పరీక్షలన్నింటిలో అబ్రహాం ఏం చేశాడంటే గెలిచాడు, దేవుడికి మాటకి విధేయత చూపాడు, పరలోక రాజ్యంలో లిస్టులో పేరు పొందుకున్నాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పుడు దేవుడు పెట్టిన ప్రతి పరీక్షకి మనం ఏం చేయాలంటే పాస్ అవ్వాలి. దేవుడి మాటనే మన ప్రాముఖ్యంగా తీసుకోవాలి అని చెప్పిన ఈ బైబిల్ గ్రంథంలో చెప్పిన ప్రతి మాట మన విధేయత చూపాలి. అప్పుడే పరలోక రాజ్యంలో మనం ఏం చేస్తామంటే ఆయన లిస్టులో ఆయన కింద పేరు మందై ఉంటుంది. ఇప్పుడు అర్థమవుతుందండి నా మాటలు? ఒకటేనండి, ఏమి లేదు. ఆయన ఏం చెప్పాడు అదే చేయాలి. ప్రార్థన చేయాలి, బైబిల్ చదువుకోవాలి. నీ బైబిల్ చదివితేనే ఆయన ఏం చెప్పాడో అర్థమవుతుంది. మనం బైబిల్ కూడా చదవం. ఇన్ని లోపాలు మనలో పెట్టుకున్నాం. ఇన్ని లోపాలు మనలో పెట్టుకుని మన పరలోక రాజ్యం వెళ్తామా, లేకపోతే ఆ విశ్వాసుల లిస్టులో మన పేరు ఉంటుందా అంటే ఉండదు. అది మనకి అబ్రహాంకి చూడండి ఎంత వ్యత్యాసం, మనకి శారాకి చూడండి అంత వ్యత్యాసం.